హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అది కూడా రెండే నిమిషాల్లో ఇంట్లో ఉన్న ఎలుకలన్నీ కూడా పరారయ్యేలా చేయడం అండి. పెద్దవాళ్ళు అంటుంటారు ఎలుకల్ని చంపకూడదని. సో ఈ ఎలుకల్ని చంపకుండా మళ్ళీ ఇంట్లోకైతే రాకుండా వీటికి ఒక మంచి ఫుడ్ అయితే రెడీ చేసి పెట్టాలండి. ఎందుకంటే ఎలుకలు ఫుడ్ స్మెల్స్కే అట్రాక్ట్ అయ్యి ఇంట్లోకి వస్తుంటాయి. సో కొన్ని అయితే బట్టలు కొరికేస్తూ ఉంటాయి, వైర్లు కట్ చేసేస్తూ ఉంటాయి, ఫుడ్ అంతా కూడా కొరుకుతూ ఉంటాయి. ఒక్కోసారి ఇవి మనిషి కాళ్ళు నిద్రపోతుంటే కాళ్ళు చేతులు వేళ్ళు కూడా కొరికేస్తుంటాయి. రీసెంట్గా ఒక న్యూస్లో కూడా ఇదే వైరల్ అయిందనమాట. సో ఇట్లాంటి ఎలుకలు ఇంట్లో ఉండడం వల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది. ప్లేగ్ వ్యాధి వ్యాపించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇది తిన్న ఫుడ్ పొరపాటు మనం తింటే, ఆ వస్తువుల్ని మనం కానీ కడగకుండా వాడితే. సో అట్లాంటి ఎలుకల్ని మనం తరిమి కొట్టడానికి ఇలా మంచి ఫుడ్ అయితే రెడీ చేయాలండి. అవి ఆ ఫుడ్కే ఆ వాసనలకే వచ్చి తిని పారిపోయేలాగైతే చేయాలి. సో ఇట్లాంటి ఫుడ్ని అయితే నేను ప్రిపేర్ చేశాను, చూస్తున్నారు కదా ఆల్రెడీ. సో ఈ ఫుడ్ ప్రిపరేషన్ కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే ఒక పండిన టమాటాని తీసుకోండి. నేనైతే మీడియం సైజ్ టమాటా తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద టమాటా ఉన్నా కూడా తీసుకోండి. ఈ ఫుడ్ ప్రిపరేషను ఎన్నిసార్లు చేయాలంటే వారానికి రెండు సార్లు అండి. ఎక్కువ ఎలుకలు కానీ ఇంట్లో ఉన్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి, పిల్లల్ని పెట్టేసాయంటే వారానికి రెండు సార్లు. ఇదిగోండి, ఒక నాప్తలిన్ బాల్ తీసుకోవాలి. కలరా ఉండంటాం కదా, ఇది ఒకటి తీసుకొని దీన్ని చక్కగా పొడైతే చేసుకోవాలండి. ఇలాగా ఒకటి రెండు ఉంటే మాత్రము వెంటనే మీకు ఒక రెండు సార్లు పెట్టగానే క్లియర్ అవుతుందండి. ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ సౌండ్లు చేస్తున్నాయి అట్లా అని అనుకున్నప్పుడు వారానికి రెండు సార్లు లెక్కన అవి క్లియర్ అయ్యేంత వరకు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ టమాటానైతే ఇప్పుడు నాలుగు పక్షాలుగా అయితే కట్ చేస్తున్నాను. మీడియం సైజ్ టమాటా కాబట్టి, పెద్దదైతే మీరు ఆరు పక్షాలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా లోపల ఉన్న గుజ్జు, విత్తనాలు అన్నీ కూడా తీసుకోవాలండి. ఇక్కడ మనము ఎలుకల్ని అట్రాక్ట్ చేయడానికి అవి వచ్చి ఇది తిని కొన్ని చిన్నవైతే చనిపోతాయండి, పెద్దవైతే పారిపోతాయి, ఇంకా మళ్ళీ రావన్నమాట. ఆ ఏరియాలో ఇట్లాంటి ఫుడ్ ఉంది అని అనుకొని మళ్ళీ అయితే రావు. సో ఈ గుజ్జంతా కూడా తీసేసుకోవాలి. ఇలాగా తీసుకొని మనం టమాటా డొప్పలను అయితే రెడీ చేసి పెట్టుకున్నామండి. ఈ టమాటా డొప్పలు పక్కన పెట్టి ఇప్పుడు ఈ గుజ్జుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. కాస్త మనకి పల్పు ఉంది కదా, సో ఆ పల్పు అంతా కూడా మెత్తగా ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక దంచి పెట్టుకున్న కలరా ఉండల పొడి అయితే సగం, కలరా ఉండ ఒకటి వేసుకున్నాం కదా, దాంట్లో సగం పొడి అయితే వేస్తున్నాను. ఎందుకంటే నేను నాలుగు డొప్పల్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఇది వచ్చి పీనట్ బటర్ అండి. మా ఇంట్లో నాకు ఎక్స్పైర్ అయిపోయి ఉంది. సో ఈ పీనట్ బటర్ని అయితే నేను వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర పీనట్ బటర్ లేదు అని అనుకుంటే మీరు వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, మన ఇళ్లలో పచ్చడి కోసం పెడుతుంటాం కదా, ఆ వేరుశనగ గుళ్ళు అయితే కాస్త కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. సో మంచి వాసన అయితే వస్తుంది. ఎలుకలు కూడా ఇష్టంగా చీజు, ఇలా పీనట్స్, బటర్ ఇవన్నీ కూడా తింటుంటాయి అనమాట. సో ఈ స్మెల్స్కే అట్రాక్ట్ అయ్యి వచ్చేస్తుంటాయి అవి. తర్వాత ఇందులోకి కాస్త వెన్న అండి, నాకు ఇంట్లో హోమ్ మేడ్ వెన్న ఉంది, అదైతే వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ దాకా వెన్న వేసుకున్నాను, ఒక స్పూన్ పీనట్ బటర్, అలాగే అర స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసి ఇవన్నీ కూడా పదార్థాలు చక్కగా కలిసిపోయేలాగా ఒక మిశ్రమంలా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నీళ్లు ఏం కలపన అవసరం లేదు. ఈ టమాటా గుజ్జుతోనే ఇవన్నీ కూడా మనం చక్కగా మిక్స్ చేసేసుకోవచ్చు.
మనము ఘాట్ ఎక్కువగా పెట్టినా అది తినగానే ఏంటంటే వెళ్ళి నీళ్లు తాగేస్తాయండి. సో ఈ ప్రిపరేషన్ చేసినప్పుడు ఎలుకల ఫుడ్ పెట్టేటప్పుడు దగ్గర ఎక్కడా నీళ్లు అందుబాటులో లేకుండా చూసుకోండి. నీళ్లు ఉండకుండా చూసుకుంటేనే ఇవి మళ్ళీ మీ ఇంట్లోకి తిరిగి అయితే రావు. సో నీళ్లు ఎక్కడున్నా కూడా మూతలు పెట్టేసేసి అవన్నీ క్లోజ్ చేసి పెట్టేసేసేయండి. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసిన ఈ మిశ్రమాన్ని అంతా టమాటా డొప్పల్లోకి అయితే పెట్టేసేసుకొని ఇలా ఫిల్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నేను మచ్చుకి మీకు నాలుగైతే చూపిస్తున్నాను, మీకు ఎన్ని ఉంటే అన్ని ప్రిపేర్ చేసుకోండి. సో ఎక్కువ ఎలుకలు ఉంటే ఎక్కువ శాతం మీరు ఎక్కువ మోతాదులో ప్రిపేర్ చేసుకోవాలి. సో మొత్తం ఈ డొప్పలంతా ఫిల్ చేసేసేయండి. స్మెల్ అయితే అద్రిపోతుంది, పీనట్ బటర్ వాసన అంత ఇదిగా డామినేట్ చేసేస్తుందండి, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. సో పిల్లలు లేని టైంలో రాత్రిపూట ఈ ప్రిపరేషన్ చేసి పెట్టుకోండి. ఉదయాన ఒకవేళ ఇవి అరాకొర మిగిలిపోయినా కూడా వీటిని వెంటనే తీసి డస్ట్బిన్లో అయితే వేసేసేయండి. పిల్లలతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో చూడండి, ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేనైతే స్టవ్ దగ్గర, సో మీకు తెలుసు కదా మీ ఇళ్లలో ఎక్కడి నుంచి ఎలుకలు వస్తాయి అనేది, బొరియలు ఎక్కడెక్కడ పెట్టున్నాయి, గోడల దగ్గర, తూముల దగ్గర పెట్టుంటాయి, డ్రైన్ హోల్స్ దగ్గర పెట్టేసి ఉంటాయి, మెయిన్ డోర్ గుండా కూడా వచ్చేస్తుంటాయండి ఒక్కోసారి లోపలికి, ఒక్కోసారి సోఫాలోకి వెళ్ళి పిల్లలు పెడుతూ ఉంటాయి. సో ఎక్కడైతే మీకు శబ్దాలు చేస్తున్నాయో ఎలుకలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలిసినప్పుడు సో ఆ ప్లేసుల్లో అయితే ఈ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. నేనైతే ఇలాగ ధాన్యం ఎక్కడైతే మనం బియ్యం అవన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటామో అక్కడ, నెక్స్ట్ ఎక్కడైతే తలుపు గ్యాప్స్ ఉన్నాయో బయట బాల్కనీ బాల్కనీ ప్లేసుల్లో మనకి తలుపులు ఉంటాయి కదా, సో ఆ బాల్కనీ తలుపు అక్కడి నుంచి కూడా వస్తుంటాయి. సో ఆ గ్యాప్స్లోంచి సో అక్కడ ఇంకా బీరువాల కింద, బట్టల కబోర్డ్స్ దగ్గర ఎక్కడైతే మీకు ఇబ్బంది కలిగిస్తున్నాయో అక్కడంతా కూడా పెట్టేసేసేయండి. నెక్స్ట్ డేకి క్లియర్ చేసేయండి ఏమన్నా ఉన్నా కూడా. సో నా ఐడియా నచ్చితే లైక్ చేయండి. Thank.